హాయ్ హలో అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? This is my first video on this YouTube channel. So ఈ యూట్యూబ్ ఛానల్ నేను ఎందుకు స్టార్ట్ చేశానంటే, మాకు మెమరబుల్గా ఉండాలి అన్న ఉద్దేశంతో అయితే నేను ఈ ఛానల్ క్రియేట్ చేశాను అనమాట. మాది వచ్చేసి love cum arrange marriage. So మాకు మేము పెద్ద ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, దేవుడికి సంబంధించిన వీడియోస్ కానివ్వచ్చు, అట్లాంటివి ఏంటి నాకు ఉండాలి అని అనిపించింది. సో ఇవి అట్లా ఇట్లా ఎందుకు, నేను ఫేస్ చేసిన ఏమైనా కానీ ఇట్లా షేర్ చేసుకుంటే అందరికీ యూజ్ అవుతాయి అనిపించింది. ఫస్ట్ వన్ వచ్చేసి నేనైతే దేవుడికి ఎక్కువగా పూజలు అట్లా చేస్తుంటాను. నెక్స్ట్ ముగ్గులు కూడా బాగానే వేస్తానులేండి, అందరిలా కాకపోయినా. సో వాటిని అండ్ దేవుడికి సంబంధించిన పూజల్ని అన్నిటిని కూడా నేను యూట్యూబ్లో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అండ్ మీకు కనుక నా వీడియోస్ కనుక రీచ్ అయ్యి ఉంటే, మీరు ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను ఇచ్చే టిప్స్ కూడా మీకు చాలా యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. Thanks for watching. Keep smile all.